నిర్మల్లో ట్రాఫిక్ సమస్య రోజురోజుకు పెరిగిపోతుంది. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల తెలిపారు. నిర్మల్లోని పాత బస్టాండ్, కొత్త బస్టాండ్, వివేకానంద చౌక్ ప్రాంతాల్లో నడిచి ట్రాఫిక్ సమస్యను ఏఎస్పీ రాజేష్ మీనా, పట్టణ సిఐ ప్రవీణ్ కుమార్తో కలిసి ఆమె పరిశీలించారు. కొన్ని చోట్ల చిరు వ్యాపారులు రోడ్డుపైకి తోపుడు బండ్లు తేవడంతో ట్రాఫిక్ సమస్య పెరుగుతుందన్నారు. వచ్చే కొద్ది రోజుల్లో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడకుండా ప్రత్యేక ఆటో స్టాండ్లు, తోపుడు బండ్లు పెట్టుకునేందుకు అనువైన స్థలం ఏర్పాటు చేసేలా చూస్తామని ఎస్పీ జానకిలా షర్మిల తెలిపారు.
ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యలకి కారణంగా ఏఎస్పీ రాజేష్ మీనా, మన టౌన్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ వీళ్ళిద్దరితో కలిపి ఈ ఏరియానంతా పరిశీలించడం జరిగింది. బేసిక్గా నిర్మల్కి ఎక్కువ ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చేది ఈ చౌరస్తా, this is Mancherial Mayuri junction and అది బస్ స్టాండ్ జంక్షన్. ఈ రెండు ఏరియాస్ వల్లే ట్రాఫిక్ కంజెషన్ అవుతుంది. సో కొన్ని ప్రదేశాలు గుర్తించాము. ఈ ఆటోల పార్కింగ్ ఎక్కడ చేయించాలి, లేదా ఈ తోపుడు బండ్లు ఎక్కడ పెట్టాలి, ఆ రోడ్డు మీదకి ఎక్కువ ఎక్స్పాండ్ అయిన షాప్స్ కూడా వాళ్ళకి వార్నింగ్ చేయడం జరిగింది. వన్ డేలో అవన్నీ కూడా వెనక్కి పెట్టుకొని ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా చేయాలని చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ మీటింగ్ ఏఎస్పీ గారు తర్వాత మన టౌన్ ఇన్స్పెక్టర్ కలిపి మళ్ళీ డిఫరెంట్ అంటే ఆటో ఓనర్స్ ఒక రోజు, షాప్ కీపర్స్ ఒక రోజు డిఫరెంట్ డిఫరెంట్గా పిలిచి వాళ్ళకి ప్రాపర్గా గైడ్ చేసి మళ్ళీ విత్ ఇన్ ఒక 2-3.